హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఊహకే అందనటువంటి కొన్ని కొన్ని ఛాలెంజింగ్ విషయాలను ఆయన పరిచయం చేస్తూ ఉంటారు సమాజానికి. అలాంటిదే Time Bank Of India. అంటే టైంను మనం డిపాజిట్ చేసుకోవచ్చు. అదేంటి, టైంని ఎలా డిపాజిట్ చేసుకుంటారు, ఇది అసలు సాధ్యమా మీరని మీరు అనుకోవచ్చు. ఎస్, అది సాధ్యమే అని చెప్పి ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద చంద్రబాబు నాయుడు గారు విశాఖలో చేయించారు. Time Bank Of India దాని లక్ష్యం ఏంటంటే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి వాళ్ళు, వీళ్ళకి సేవ చేయటం. ఎలా సేవ చేస్తారు, దీని పనితీరు ఎలా ఉంటుంది అని అంటే ఒక్క రూపాయి ఖర్చు లేదు మీకు. జస్ట్ మీరు చేయాల్సిందంతా దాంట్లో సభ్యులుగా చేరడం. సభ్యులుగా చేరి ఆ తర్వాత ఎవరికి ఏ సేవ కావాలో ఆ సేవ చేయడానికి మీరు వెసులుబాటు చూసుకుని వెళ్ళాలి. సభ్యునిగా ఉన్న మరొక వ్యక్తికి మీరు ఎంత సమయం సేవ చేస్తారో దాన్ని క్యాల్కులేట్ చేసి ఆ బ్యాంకు డిపాజిట్ చేస్తుంది. ఆ డిపాజిట్ చేసినటువంటి సమయాన్ని మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే దాంట్లో సభ్యులుగా ఉన్నటువంటి మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు సేవ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ చేత మీకు సేవ చేయిస్తారు. అంటే పరస్పరం సేవ చేసుకోవటం, సేవ అందించటం. దీన్నే Time Bank Of India అనే సంస్థ నిర్వహిస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ సంస్థ ఉంది. ఇప్పటికే రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో పైలట్ ప్రాజెక్టు కింద వైజాగ్లో చేస్తూ ఉంది. టైంని డిపాజిట్ చేయటం అదేమన్నా డబ్బా, బంగారమా, లేదంటే వెండా, ఏదన్నా, లేదంటే ఇతరత్ర మెటీరియలా అంటే కాదు. టైం అనేది అసలు మనకి కనిపించినటువంటి ఒక గోల్డెన్, గోల్డ్ కన్నా విలువైంది. Time is gold, heart is long అని చెప్పి చిన్నప్పుడు కొటేషన్స్ చదివిస్తూ ఉంటారు. సో టైం అనేది గోల్డ్ లాంటిది, దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేము. కానీ తిరిగి తీసుకురావచ్చు అని చెప్పి ఈ bank of Time Bank of India చెప్తోంది. టైం డిపాజిట్ చేసుకుని మీరు సేవ్ మీరు దాన్ని సేవ్ చేసుకోవచ్చు. మీరు యుక్త వయసులో ఇతరులకు సేవ చేసి, ఆ బ్యాంకులో ఉన్నటువంటి సభ్యులకి సేవ చేసి మీరు డిపాజిట్ చేసి పెట్టుకుంటే మీరు వయసు మీరిన తర్వాత మీకు సేవ చేయటానికి ఆ టైంని ఉచితంగా మీరు పొందవచ్చు. ఇది దాని యొక్క లక్ష్యం. మరి ఇది అవసరమా, ఇలాంటిది అవసరమా అంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సమాజానికి అవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. ప్రస్తుత ఆధునిక యుగంలో వృద్ధులు ఒంటరిగా మారిపోతూ ఉన్నారు. పిల్లలు విదేశాలకు వెళ్తున్నారు లేదా ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారు. కుటుంబ వ్యవస్థ దెబ్బతింది. ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరి అయిపోతున్నటువంటి వృద్ధుల్ని ఎవరు కాపాడాలి, ఎవరు సేవ చేయాలి వాళ్ళకి? అందుకే దీని అవసరం ఏర్పడింది. అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇక ఒంటరి మహిళలు లేదంటే ఒంటరిగా ఉండేటువంటి వాళ్ళు, ఎవరు లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎవరు సేవ చేస్తారు? కాబట్టి వాళ్ళకి ఈ బ్యాంకు ఉపయోగపడుతుంది. ఒక వృద్ధులుగా ఉన్నప్పుడు లేదంటే వికలాంగులుగా ఉన్నప్పుడే కాదు, మీరు ఒంటరిగా ఉండి మీకు ఎవరు తోడు లేకపోతే సేవ చేయటానికి అలాంటి సమయంలో కూడా ఈ బ్యాంకు నుంచి మీకు సేవ చేయడానికి పంపిస్తారు. మీరు సేవ చేసి ఉంటే, అంతకుముందు మీ డిపాజిట్ ఉంటే దానికి సరిసమానంగా మీకు ఉచిత సేవ అందిస్తారు. ఇది ఊహించడానికే దాదాపుగా అర్థం కాదు. టైంని సేవ్ చేసుకోవడం ఏంది, టైంని ఎలా డిపాజిట్ చేసుకోవచ్చు, అసలు ఆ టైంని మళ్ళీ వెనక్కి తీసుకోవడం ఏంటి? అదేమైనా డబ్బులు కాదు కదా, ఒక పదివేలు వేసి మళ్ళీ పదివేలు తీసుకోవడానికి. కానీ డబ్బులు మాదిరిగానే, గోల్డ్ మాదిరిగానే మనం డిపాజిట్ చేయొచ్చు, మళ్ళీ దాన్ని తీసుకోవచ్చు. ఇలాంటి వెసులుబాటు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు ఉపక్రమించారు. దానికి Time Bank Of India ముందుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయు కుదుర్చుకుంది. ఆంధ్రప్రదేశ్ని హెల్దీ, హ్యాపీ, వెల్దీ సిటీగా, రాష్ట్రంగా మార్చడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసుకున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి ఒప్పందం ఇది. దీనికి సంబంధించి ఆల్రెడీ పేపర్లో కొన్ని కొన్ని పేపర్స్లో రిపోర్ట్స్ వచ్చున్నాయి. నేను దాన్ని చదివి వినిపిస్తాను. ఆల్రెడీ దానికి సంబంధించింది పెద్దగా హైలైట్ కాలేదు కానీ మరి నేను చూపిస్తాను. సేవకు సరైనటువంటి సమయం. రాష్ట్రంలో Time Bank Of India సేవలు ఇప్పుడు వృద్ధుల సేవ కోసం సమయం కేటాయించి భవిష్యత్తులో తాము సేవలు పొందవచ్చు. ఇప్పుడు వృద్ధులు, వికలాంగులు, ఇతర నిస్సహాయకులకు సేవ చేయండి. సేవ చేసిన సమయాన్ని మీ ఖాతాలో దాచుకోండి. మీకు అవసరమైనప్పుడు అంతే సమయాన్ని మీకోసం కేటాయిస్తారు. ఇది Time Bank Of India సరికొత్త డిపాజిట్ స్కీమ్.
వృద్ధుల కోసం వినూత్న సేవలు అందించే Time Bank Of India కార్యక్రమాలు త్వరలో రాష్ట్రంలో ప్రారంభం కానున్నాయి. ఈ సంస్థ తరఫున రాజస్థాన్కు చెందిన పీసీ జైన్ బృందం ప్రభుత్వ అధికారులతోటి శుక్రవారం భేటీ అయింది. CM Chandrababu ఆలోచనలకు అనుగుణంగా సేవలు అందిస్తామని చెప్పారు. వృద్ధుల్లో ఒంటరితనం పోగొట్టి వారికి సామాజిక అండ లభించాలన్నదే సీఎం ఆలోచన అని అధికారులు తెలిపారు. Time Bank సేవలను దేశంలోనే మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో సిక్కింలో అమలు చేశారు. ప్రస్తుతం రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలోనూ ఉచితంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ సంస్థ మన రాష్ట్రంలోని తమ సేవలు ప్రారంభించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. ఇప్పటికే విశాఖను పైలట్ జిల్లాగా తీసుకుని Time Bank Of India తమ సేవలు ప్రారంభించింది. అక్కడి పరిస్థితులపై అవగాహన వచ్చిన తర్వాత మరింత ముందుకు వెళ్లేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. పెరుగుతున్న ఒంటరి వృద్ధులు. గతంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండడం వలన వృద్ధులకు ఒంటరితనం ఉండేది కాదు. కానీ కాలక్రమేణా వారి ఒంటరిగా మారుతున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశంలో దాదాపుగా పది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది సీనియర్ సిటిజన్లు ఉండగా ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ రెండు వేల నలభై ఏడు నాటికి ఈ సంఖ్య ముప్పై కోట్లకు చేరుతుందని అంచనా. కాబట్టి భవిష్యత్తులో రాష్ట్రంలోని వృద్ధులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు Time Bank Time Bank అండగా నిలుస్తుంది. తల్లిదండ్రుల వృద్ధుల పోషణ సంక్షేమ చట్టం రెండు వేల ఏడు, దత్తత పోషణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుంది. అంటే చట్ట సంరక్షణ కూడా ఉందండి వీళ్ళకి, అందుకే ఆ చట్టాన్ని ఉటంకిస్తూ ఉన్నారు. పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నప్పుడే హ్యాపీ, హెల్దీ, వెల్దీ ఏపీ సాధ్యమవుతుందని CM Chandrababu భావిస్తున్నారు. Time Bank పనిచేస్తుంది ఇలా. Time Bank ఆర్థిక లాభాపేక్ష లేని సామాజిక వ్యవస్థ. వృద్ధులకు, ఒంటరిగా జీవించే వారికి సహాయం చేయడం కోసం దీనిని ప్రారంభించారు. ఈ బ్యాంకు సహాయం కావాలంటే ముందుగా సభ్యులుగా చేరాలి. దీనిలో సభ్యులు తమ సమయాన్ని డబ్బుకు బదులుగా సేవల కోసం ఉపయోగించుకుంటారు. బ్యాంకు సభ్యులైన వారు మరొక సభ్యుడైన ఒంటరి వ్యక్తికి ఇంటి పనుల్లో సహాయం, తోడుగా ఉండడం తదితర సహాయ పనులు చేసి ఆ సమయాన్ని తన ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు. సదరు సహాయం చేసినటువంటి వ్యక్తి తన అవసరంలో తన ఖాతాలో ఉన్న డిపాజిట్ సమయం మేరకు మరొక వ్యక్తి నుంచి సహాయం పొందవచ్చు. ఇదనమాట. ఇది ఏం లేదు, వెరీ సింపుల్ అండి. పూర్వకాలంలో మనకి వస్తు మార్పిడి అనేది ఉండేది. అంతకుముందు ఇప్పుడులాగా మనం డబ్బులు పెట్టి కొనుక్కునే దానికన్నా కూడా వస్తు మార్పిడి ఉండేది. సంతలు పెట్టేవాళ్ళు. ఈ సంతల్లో ఆయా గ్రామాల్లో పండినటువంటి పంటలన్నింటినీ తీసుకొచ్చేవాళ్ళు. సపోజ్ ఒక ఒక రైతుకి వడ్లు పండిని, ఆ వడ్డులు ఇచ్చేస్తాడు. ఈ వడ్డులు ఉన్నట్టు వడ్లు పండించినటువంటి రైతుకి జొన్నలు అవసరం. ఆ జొన్నలు ఉన్న అతని దగ్గర జొన్నలు తీసుకుంటారు, ఈ వడ్లు ఇచ్చేస్తారు. అలాగే ఒక రైతు ఉల్లిపాయలు పండిస్తాడు, ఇంకో రైతు ఏదో బెండకాయలు వంకాయలు పండిస్తారు. ఈ పండించినటువంటి వాటిని షేర్ చేసుకుంటారు అటు ఇటు మ్యూచువల్గా. దీన్ని వస్తు మార్పిడి అంటారు. ఇది వాణిజ్యంలో తెలిసినటువంటి వాళ్ళకి బాగా తెలుస్తుంది, వస్తు మార్పిడి అంటారు. అలాగే ఇప్పుడు ఇది కూడా, ఇది Time Bank Of India కూడా టైంని షేర్ చేసుకోవటం పరస్పరం. నువ్వు ఎంత డిపాజిట్ చేస్తే, అంటే సేవ్ చేసి నువ్వు ఎంత టైము నువ్వు సేవ్ చేసి దాన్ని సేవ్ చేసుకుంటావో డిపాజిట్ చేసుకుంటావో అంతే సేవను మళ్ళా నువ్వు పొందొచ్చు ఇంకొక వ్యక్తి నుంచి ఏదో ఒక రూపంలో. ఆయన ఒక రూపంలో సేవ అందిస్తే ఇంకొక ఆయన మీకు ఇంకొక రూపంలో మీకు మీకు అవసరమైన రూపంలో అందిస్తారు. ఇది దాని యొక్క కాన్సెప్ట్. మరి ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా? వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం ఉందా? మనం ఊహ ఊహించడానికే కొంత కొత్త రకంగా కొత్త తరహాలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆహ్వానించారు. మరి ఇది ఇప్పుడున్నటువంటి రోజుల్లో అవసరమా? ఇది సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.